నాకేంటి, నేను అదృష్టవంతుడను, అదృష్టవంతురాలని. నాకు అన్న, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, నా బంధువులు, అత్తలు, మామలు, తాతలు, అవ్వలు అందరూ ఉన్నారు. నేను అనాథని కాను అని సంతోషిస్తున్న ఓ మిత్రమా, నీకు ఓ విషయం చెప్పనా? వీరెవరూ కూడా నిజము కాదన్న సంగతి నేను నీకు చెప్తున్నాను. ఎందుకు అంటే పరిశుద్ధుడైనటువంటి దావీదు ఒక మాట చెప్తున్నారు. 109వ కీర్తన 4, 5 చరణాల్లో, నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నేను చేసిన మేలుకు ప్రతిగా కీడు చేయుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముచున్నారు. అవును మిత్రమా, దేవుని యొక్క సన్నిధానంలో నీకు ఒక శోధన రానివ్వు. నీ చేతిలో ఒక రూపాయి లేని రోజు రానివ్వు. అప్పుడు వాళ్ళేంటో నీకు తెలుస్తుంది. ఎందుకంటే ఎవరు కూడా నిన్ను తిరిగి చూడరు. కనీసం నీ ఫోన్ కూడా ఎత్తి మాట్లాడరు. నీ మీద పగ పెంచుకుంటారు, నీ మీద ద్వేషం పెంచుకుంటారు. అవును, నిన్ను ఏ శుభకార్యానికి కూడా ఆహ్వానించరు. అర్థమవుతుంది కాదు? కనుక వ్యర్థుల కొరకు ఆలోచించి సమయాన్ని వ్యర్థపరచడం కంటే నిన్ను ప్రేమిస్తున్న దేవుని వైపు తిరిగి చూడు. అద్భుతం చేస్తాడు ఆయన నీ జీవితంలో. నిన్ను విడవక ప్రేమిస్తున్న ఆ దేవుని వైపు నీవు ఆయన కోసం జీవించు, ఆయన్ని ప్రేమించు, ఆయన మందిరంలో నమ్మకంగా జీవించు. ఓకే, ఈ మాట నీకు అర్థమైనట్లయితే ఆమేన్ అని టైప్ చేయి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, God bless you all.